ఫ్రెండ్స్, ఈ కారు వచ్చేసి ఆల్టో. ఆ, చాలా తక్కువ రేట్లో ఈ కార్ అయితే ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి, లాంగ్ కూడా వెళ్ళడానికి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే క్వాలిటీగా ఉంది కారు. ఈ కారు వచ్చేసి యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది ఆల్టో, రెండు వేల ఆరు మ్యానుఫ్యాక్చర్డ్, రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా లైఫ్ అయితే చేంజ్ చేసింది. రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ లైఫ్ అయితే చేయించుకోవాలి. యాభై ఐదు వేల తిరిగింది. కారు కండిషన్ అది కూడా ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. బ్యాక్ రెండు టైర్లు కూడా మీకు సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ రెండు టైర్లు కూడా మీకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఆ, లోపల ఇంటీరియర్ కూడా ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేశారు. దీనికి మాన్యువల్ విండోస్ ఉంటాయి, పవర్ విండోస్ అయితే ఉండవు. అలాగే స్టీరింగ్ కూడా పవర్ స్టీరింగ్ కాదు, నార్మల్ స్టీరింగ్. బ్యాక్ సైడ్ కూడా నీట్ గానే ఉంది. ఇంటీరియర్ కూడా చాలా, బ్యాక్ సైడ్ కూడా నీట్ గానే ఉంది. చాలా చాలా అంటే బాగుంది. చాలా చాలా బాగా నీట్ గా అయితే వాడారు ఈ కార్ని. ఈ ఈ కారు ప్రైస్ వచ్చేసి కస్టమర్ డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తానని చెప్పేసి అయితే కస్టమర్ చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చేయండి. డెబ్బై ఐదు వేల రూపాయలకే వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీరు రెన్యువల్ చేసుకోవాలి. కారు షోరూమ్ ట్రాక్ అనే కస్టమర్ చెప్తున్నారు. పార్ట్స్ అయితే ఏ పార్ట్స్ మారలేదు, యాక్సిడెంట్ అవ్వలేదు. కారు అయితే జెన్యున్ గానే ఉంది, క్వాలిటీగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. కేవలం డెబ్బై ఐదు వేల రూపాయలకి మాత్రమే ఈ కార్ అయితే వస్తుంది. విశాఖపట్నం సిటీలో మురళీనగర్ దగ్గర అయితే ఈ కార్ అయితే ఉంది. Thank you.